హలో అండి, welcome back to our channel Cherry Darling. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి అనేది ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ అనేది మోర్ వీడియోస్ చేయాలని మోటివేషన్ అయితే వస్తుందన్నమాట. సో ఈరోజు అయితే స్టాక్ వస్తుంది, శారీ స్టాకు. సో అంతకు ముందుగానే ఫస్ట్ వాషింగ్ మిషన్లో బట్టలు వేసుకొని బట్టలన్నీ ఆరేసుకోవాలన్నమాట, ఓకేనా? ఆ తర్వాత ఇంట్లో పని ఉంది, అది కూడా చేయాలి, ఓకేనా? సో బ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది, మళ్ళీ కలుద్దాం. పొద్దున్న నుంచి ఉతుకుతా ఉంటే ఇప్పుడు నైన్ అయిందనమాట. వాడిని స్కూల్కి పంపించాను, పిల్లల్ని స్కూల్కి పంపించాను. ఒక వాటి పైన ఆరేసినాను, ఈ రెండు వాటిలు ఉన్నాయి, ఇంకా తీసుకొని పోయి ఆరేసేయాలి పైన. అంతా చూపి తలుచుకోలేదు, అంత టైం వేస్ట్. మొన్న చెప్పా కదా, ఇది టూ కేజీస్ లిక్విడ్ ప్యాకెట్. నువ్వు ఎంత లిక్విడ్ అన్నా వేయాలనుకో ఇది పడదు. ఇది ఒక వే ఆఫ్లో వెళ్ళిపోతూ ఉంటుంది, చిన్నగా వెళ్ళిపోతూ ఉంటుంది. నువ్వు ప్రెస్ ఇట్లా ప్రెస్ చేసినా పడదు లిక్విడ్, అంత లైట్గా అది ఎంత పడాలో అంతే పడుతుంది అనమాట. ఒకటి బెనిఫిట్, చాలా రోజులు ఉండడానికి బెనిఫిట్ అది. ఈ బట్టలు బకెట్లు మోయనీకైనా లావు లావు కావాలబ్బా మనుషులు. ఈ బకెట్లు మోయడానికైనా లావు కావాలి. మెద్ది మిద్ది పోదాం, ఓకేనా? పైన ఉన్నా ఇప్పుడు పైన బట్టలు ఆరేస్తున్నాను. పెద్దగా ఎప్పుడు రాం కదా మనం పైకి, అందుకే నేను మిమ్మల్ని కూడా చూపించదలుచుకోలేదు. రెండు బకెట్లు ఎత్తుక కల్లా గస వచ్చేసింది పూర్తిగా.
పూర్తిగా గస వచ్చేసింది. ఇంకా మూడోసారి రాబుద్ది కూడా కాదు పైకి. రెండు సార్లకి యాసిడ్కి వచ్చేది, ఇంకా మూడోసారికి ఇంకా రాబుద్ది కాదు పైకి. అన్నీ కిందనే కిందనే ఆరేస్తా మూడో వాట. మాకు డ్రయర్ సరిగా పని చేయదు, సో అందుకే ఇట్లానే వేసేస్తాను అనమాట. ఆంటీ ఫుల్ బిజీగా ఉన్నారు ఈరోజు. పెడతా పెట్టమంటారా? నేను కూడా నైటీనేలే ఆంటీ, మాకు కూడా కొంచెం పంపించండి ఆంటీ, నాకు ఎట్లా రాదు వడియాలు, అస్సలు రాదు ఆంటీ. మా అక్క పెట్టి పంపిస్తుంది. మా అక్క మా అక్క పెట్టి పంపిస్తుంది రోజు ఒక మూడు నాలుగు చీరల మీద పంపిస్తుంది సంవత్సరానికి, అవే సరిపోతాయి. అందుకే నేను పట్టించుకోను ఆంటీ, పెట్టే వాళ్ళు ఉండగా ఎందుకు లేని పట్టించుకోను. మా అక్క నాలుగు చీరలు. అవునులేండి, అవునులేండి, అవునులేండి. పోయినసారి మూడు చీరలు పంపించుంటే ఇంకా ఉన్నాయి ఆంటీ, చాలా ఉన్నాయి. నేను ఎప్పుడు ఇలా కిందనే ఆరేస్తాను అనమాట, ఏం ఉండదు, దట్టి దట్టిగా ఏం ఉండదు అనమాట. నీట్గానే కిందనే ఆరేస్తాను. ఇవన్నీ తెచ్చేకి మళ్ళీ సగం గస పడుతుంది. ఇక్కడ ఒకడు ఇక్కడ ఒకరు పడుకుంటారనమాట, ఓకేనా. ఓయమ్మ, ఇంక నేను ఇంక నేను ఆరేయలేను తల్లి, పైకి రాలేను, ఇంకా ఇంకా కిందనే ఆరేసుకుంటా. అంత బుజు వచ్చే కానీ అంత నీట్గా ఉండవు బట్టలు, మళ్ళీ ఒక్కరోజుకే మాసిపోయినట్లుంటాయి. మా పిల్లగాడు కసు కూడా ఊడ్స్ ఊడ్సనీయకుండా పడుకునే ఉన్నాడు.
ఒక్కొక్కసారి తిరగాలి. ఇంకా అన్నం వండలేదు, అన్నం వండుకోవాలి. బియ్యం నానవేసి పెట్టినా, రాత్రి వండినది అన్నం అంతా అయిపోయింది. బియ్యం నానవేసి పెట్టినా అన్నం వండుకోవాలి. వినయ్, రే వినయ్, వినయ్, ఒబి, రే రే, పలకనే పలకడిడు. ఇవి తెచ్చినాడబ్బా నైట్, ఇవే చెప్పినా కదా నేను జాక్ ఫ్రూట్ సీడ్స్ అని, పనసకాయలు, పనసకాయలు విత్తనాలు థైరాయిడ్కి బాగా యూజ్ అవుతాయంట ఇవి. ఈ ఒక్క ప్యాకెట్ ఎయిట్ హండ్రెడ్ అంట. Eight hundred, really eight hundred ఉంటుంది ఈ ఒక్క packet. Two hundred grams eight hundred అంట. ఇది తినాలంట. ఇవి తీసుకొని వచ్చినాడు. ఇంకా ఈ ఘోరమైన అప్పడాలు తీసుకొని వచ్చినాడు. ఇవి ఏం అప్పడాలు, ఇదంతా ఆర్గానిక్ ఫుడ్ అంట. ఏం ఆర్గానిక్ ఫుడ్, కంది అప్పడాలంట ఇవి. దేవుడా, కంది కంది బ్యాళ్ళు ఉంటాయి కదా, ఆ కంది బ్యాళ్ళ అప్పడాలంట ఇవి, కంది అప్పడాలు. మంచి ఆరోగ్యం ఉన్నవారు నిజమైన ధనవంతులంట. ఓకే, ఒప్పుకుంటాం. ఇవి పెసరపప్పు అప్పడాలంట. సేమ్ ఏం తేడా లేదు. ఎలాగో ఎంత బాగుంటాయో అని ఎక్స్పెక్ట్ చేసిన నేను, అంత బాగా ఏం లేవు ఇవి అస్సలు. బాగుండవు. మంచి ఎప్పుడు చేదుగానే ఉంటుందంటే ఇదే ఒకటి. ఇవైతే అస్సలు బాగాలేవన్నమాట. తింటా ఉంటే నూనె నూనె వస్తుంది నోట్లోకి, తింటా ఉంటే నూనె వస్తుంది నోట్లోకి. ఇవి నిజంగా తింటా ఉంటే అస్సలు బాగాలేవు. కానీ దీనికి కాస్ట్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్. చూడండి ఎంత ఎక్స్పెన్సివ్ ప్రోడక్ట్ ఇది. ఇవన్నీ ఎందుకులే కానీ అన్నం ఆకలి అవుతుంది అబ్బా, అన్నం వండుకుందాం.
చాలా ఆకలి అవుతుంది అన్నము. మనం ఎండలో మామూలుగానే నాకు ఆకలి అవుతుంది. నిన్న మా అమ్మమ్మ ఫ్రూట్ జ్యూస్ ఏమో తాగు తాగు అని పోసినాడు. ఆ ఫ్రూట్ జ్యూస్ తాగేసరికి నాకు అన్నం తినబుద్ధి కాలే నైటు. మళ్ళీ చీకట్లో ఆకలి అవుతుంది. చీకట్లో ఆకలి అయితే ఎట్లా చెప్పండి? చాలా పని ఉందబ్బా ఈరోజు. ఇంకా చీరలు వస్తే ఇంకా నాకు భయం, భలే భయం తెలుసా. అవి పోతాయి, ఖచ్చితంగా పోతాయి. బట్ ఏంటంటే పోతాయో పోవో అని ఒక చిన్న భయం అన్నమాట నాకు. అదే అన్నీ దాటుకుంటేనే కదా రూపాయి డబ్బులు వస్తుంది అని మళ్ళీ అదొక ఫీలింగ్ నాకు, అంతే.